Ganapati Bappa Morya, ఆదా లడ్డు చోరియా. గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు చోరియా.
హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో వచ్చేసి నేనైతే కొంచెం లేట్గానే పోస్ట్ చేస్తున్నా, కొంచెం కాదు 1 వీక్ తర్వాత పోస్ట్ చేస్తున్నాను, చాలా లేట్ అయిందనమాట. సో ఏమనుకోవద్దు. మా ఇంటి వినాయక చవితి వీడియో వచ్చేసి మీకు ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఇక్కడ అందరికీ ఒక డౌట్ అయితే రావచ్చు. వెనక అమ్మవారిని అయితే అలాగే ఉంచాను కదా, వరలక్ష్మి వ్రతం అప్పుడు పెట్టాను కదా అమ్మవారిని. ఆవిడైతే మఠం వేసుకొని కూర్చున్నట్టుగా కూర్చున్నారు, ఇంకా లేవట్లేదన్నమాట. మాకు అమ్మవారిని తీసేయాలి అనే ఆలోచన మాకు రావట్లేదు, ఆవిడ కూడా తీసేయండి అనే ఆలోచన మాకు రానివ్వట్లేదు. సో ఎందుకు అనుకుంటున్నారా? సప్త శనివారాల వ్రతం కూడా చేస్తున్నాను కదా. సో ఆ వ్రతంకి అమ్మను కూడా పూజిస్తాం కాబట్టి ఇద్దరూ ఉంటే బాగుంటుంది అని అమ్మనైతే అలాగే ఉంచేసాము. సప్త శనివారాల వ్రతం అంతా కంప్లీట్ అయ్యేదాకైతే అమ్మను ఉంచేస్తాను. సో తర్వాత వచ్చేసి మాకు తిరుమలకి వెళ్ళేది ఉందన్నమాట దర్శనానికి. సుప్రభాత సేవకి సెలెక్ట్ అయ్యామని చెప్పి అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా నేను. సో అందుకని సప్త శనివారాల వ్రతం కంప్లీట్ చేసుకొని వెళ్దాము అని చెప్పేసి స్టార్ట్ అయితే చేసామన్నమాట. ఇంకా ఎలాగో వినాయక స్వామికి కూడా అమ్మవారు అమ్మ అక్కడే ఉన్నారు. vinayaka chavithi వచ్చింది, ఈ పూజ అంతా చాలా హ్యాపీగా చాలా బాగా జరిగింది మాకు వినాయక చవితి అయితే.
మామిడాకులు.
సో ఈసారి ఇది సెకండ్ ఇయర్ నేను వినాయక చవితి ఇంట్లో చేసుకోవడం, వినాయక విగ్రహాన్ని తీసుకొచ్చి. లాస్ట్ టైం అయితే నేను మంచి కలర్ ఉన్న వినాయక విగ్రహాన్ని అయితే తీసుకొచ్చాను. ఈసారి కొంచెం పెద్ద సైజు, దానికంటే లాస్ట్ ఇయర్ కంటే కొంచెం పెద్ద సైజు ఉన్న వినాయక విగ్రహాన్ని, మట్టి వినాయకుడిని అయితే తీసుకొచ్చానమాట.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం.
సో ఎంత ముద్దుగా అయితే ఉన్నాడైతే మా గణపతి.
శ్రీ మహాగణాధిపతయే నమః.
చిన్న సోఫా మీద అయితే మంచిగా కూర్చున్నాడనమాట, చాలా బాగా అనిపించింది.
ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. ఇప్పుడు దీపారాధన చేయండి. దీపారాధన చేయడానికి ఇందాక చెప్పాను కదా, కైవత్తి అని కైవత్తి తీసుకోండి.
సో ఈ వీడియో అయితే మీరు ఫుల్గా లాస్ట్ వరకు అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా.
అమ్మ కైవత్తి పట్టుకోమ్మ నువ్వు.
వీడియో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది.
అయ్యా మీరు అగ్గి పెట్టుకుని దీపం వెలిగించండి.
సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
అయితే ఏమండి, దంపతులే చేసుకోవాలా, ఎవరికి వాళ్ళు విడిగా ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చా అండి?
నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏముంది, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా కూడా దంపతులైనా చేసుకోవచ్చు, విడిగానైనా చేసుకోవచ్చు. ప్రతి ఒక్క అలాగే ఆ కైవత్తు వెలిగించిన తర్వాత అగ్గిపుల్ల పక్కకు పడేయండి దూరంగా. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమానరకాద్ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపారాధన. ఆ కైవత్తి ఈసారి లైట్ చేయండి. ఇలా ఆపేసుకోండి. ఆపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈసారి దీపారాధన చేశారు కాబట్టి దీపానికి గంధంతో కాస్త గంధం బొట్టు పెట్టి కుంకాన్ని బొట్టు పెట్టండి ఆ కుందికి. దీపాధిష్టాన దేవతాభ్యో నమో నమః సమర్పయామి. ఎలాగైతే vinayaka chavithi పూజ ఉందో అలాగే సంకష్టహర చతుర్థి వ్రతాన్ని, సప్తశనివారాల వ్రతాన్ని, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతానికి సంబంధించినటువంటి పూజా వీడియోలు కూడా మీకు అందించడం జరుగుతుంది. అవి దానికి సంబంధించిన నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఆవిడ పోయింది ఈసారి. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. చేసుకోండి. ఓం యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తే. ఈ చూపుడు వేలు కానీ చిటికిన వేలు కానీ పనిచేయదు. అంచేత ఈ మధ్యలో మూడు వేలతో తీసుకోండి. ఇలా తీసుకుని ఇలా పూజ చేస్తూ ఉండండి కొంచెం కొంచెం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఓం ఉమామహేశ్వరాభ్యా నమః. ఓం వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ప్రాణానాయమ్య రెండు నక్షత్రాలు మీ ఆడవారి ఎడమ పక్కకు వేసేసేయండి. మీ ఆడవారి ఎడమ పక్కకు వేసేసేయండి. ఎవరికి వాళ్ళు సంప్రోక్య వృషభ పరికల్పితం వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే.
శుక్లపక్షం భాద్రపద మాసం శుక్లపక్షం చవితి తిథి బుధవారం బుధవారం సెకండ్. శబ్దాసోద్భూతం భవిష్య లక్ష్మణ్ నామధేయస్య బిందు నామధేయస్య ప్రవస్తి నామధేయస్య దేవాంశ నామధేయస్య సకుటుంబ నామధేయస్య
సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం అనేన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పూజా సమయే ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే.
ఎవరికి వాళ్ళు చేస్తున్నారు, ఎవరికి వాళ్ళు అక్షత తీసుకుని నీళ్ళు పోసుకుని వదిలిపెట్టుకోండి. సింగిల్గా ఉండేవాళ్ళు. కరిష్యే అతృగణా స్మృతా కుక్షౌతు సాగరా సర్వే సప్తద్వీపావసుంధర అర్గ్వైదోధ యజుర్వేద సామవేదో హ్యధర్వణః అంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాశ్రితాః. కలశాన్ని చెంబులో వేసేసేయండి. కలశే వేసేసేయండి, చెంబులో వేసేయండి. కలశే గంధపుష్ప అక్షతాన్ని క్షిప్య హస్తేనాచ్ఛాద్య ఇలా చేయబోతుంది ఇలాగా. హస్తేనాచ్ఛాద్య ఆ కలశేషు ధావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆ కలశేషు ధావతి శ్యేనో వర్మ విగాహతే అభిద్రోణ కణిక్రదతు. ఓం ఆపో వా యదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపో నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సు వరాప. ఓం. చాలు. ఈసారి ఆ పుష్పంతో శ్రీకారాన్ని చుట్టండి. ఆ చెంబులో ఆ పుష్పంతో లోపల శ్రీకారం చుట్టండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజ ఆత్మానంచ. అలాగే మీ పిల్లలు మీ ఎవరైతే పూజ చేసుకుంటున్నారో వాళ్ళందరి మీద జల్లండి. దేవం ఆత్మానంచ పూజాద్ర.
ముందుకు వస్తున్నాడు రా.
దీంట్లో ఉండే అర్థం పరమార్థం ఏమిటంటే మనం ఆ చెంబులోకి వినాయక నమస్తుభ్యం శతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా శ్రీ మహాగణాధిపతి నమః. మనఃపూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి. వినాయకుడి దగ్గర వేసేసేయండి. మళ్ళీ అక్షతపుచ్చి నమస్కారం చేయండి. ఓం అసునీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పస్యేమ సూర్యముచ్చరం తమనుమతే మృళయాన స్వస్తి. అమృతం వై ప్రాణ అమృతమాప ప్రాణ నేవ యథా స్థానముపహ్వయతే. గణపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. వేసేసేయండి. అలాగా స్థిరో భవ వరదో భవ స్థాపితో భవ ధియాయామి వేసేసేయండి. ఆవాహయామి రెండు నక్షత్రం వేయండి. ఆవాహయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఈసారి ఈ ఉద్ధరణ తీసుకు పాదయో పాద్యం సమర్పయామి అంటే కాళ్ళు కడుగుతున్నట్టు అనమాట. మళ్ళా హస్తయో అర్ఘ్యం సమర్పయామి శ్రీ మహాగణాధిపతయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి అంటే కాళ్ళు కడిగాం, చేతులు కడిగాం, ఆచమనం చేయించాం. శవతమోరసస్తస్య భాజయతే హరః ఉషతీరివ మాతరః తస్మారంగమామవో యస్య క్షయ. వస్త్రయుగ్మాలు అంటే ఇందాక పచ్చితో రెండు వస్త్రాలు చేసుకోమన్నాను కదా, ఆ వస్త్రాలు తీసుకోండి. ఒకవేళ వస్త్రాలు చేయలేని వాడు ఉంటే కనుక అక్షతలు తీసుకుని నమస్కారం చేయండి. ఓం ఉపైత మాం దేవసఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాతర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఆ వస్త్రాలు రెండు వేసేసేయండి. మళ్ళా యజ్ఞోపవేతం ఉంది కదా, యజ్ఞోపవేతాన్ని తీసుకోండి. దాన్ని గణపతి దగ్గర వేసేసేయండి. యజ్ఞోపవేతం లేని వాళ్ళు అక్షతలు వేసేయండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజ శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపవేతం సమర్పయామి. ఈసారి ఓ పుష్పం గంధంలో ముంచి ఆ పుష్పాన్ని వేసేయండి గణపతి దగ్గర. గంధద్వారాందునాదర్శాం నిత్యపుష్టాంకరీషణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. శ్రీ మహాగణాధిపతయ నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. మళ్ళా ఇంకో పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఎప్పుడైనా సరే పుష్పానికి ముచ్చుకుందనుకోండి, ఆ ముచ్చుకు తీసేసే వేస్తుండాలి. ఏం బాబు అలా పట్టుకుని పట్టుకు నమస్కారం చేయండి. ఓం ఆయనేతే పరాయణే దూర్వా ఆరోహంతు పుష్పిణీ హృదాశ్చ పుండరీకాని సముయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతే నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి. లైట్ చేయండి. పక్కన శ్రీ మహాగణాధిపతే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. నైవేద్యం. ఈసారి ఈ తమలపాకు మీద బెల్లం ముక్కలు ఉన్నాయి కదా, కొంచెం బెల్లం ముక్కలు తమలపాకులు వేసుకోండి. అలాగే ఒక రెండు అరటిపళ్ళు కూడా అది ఒక తమలపాకు మీద బెల్లం ముక్క మీద పెట్టండి. పెట్టి ఆ తమలపాకుల మీద అరటిపళ్ళ మీద బెల్లం ముక్క మీద నీళ్ళు చల్లండి పుష్పంతో. ఓం ప్రోక్ష పరిశిక్య పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవసరార్థం కదలీఫలే నైవేద్యం సమర్పయామి. 5 సార్లు ఆ పుష్పంతో అలా చూపించండి. ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. చాలు, పుష్పంతో పెట్టేయండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృత పీఠానమసి ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం చాలు. సారి తాంబూలం ఉంది కదా, 2 తాంబూలాల్లో ఒక తాంబూలం తీసుకోండి, పట్టుకోండి. పూగి ఫలైశ్చ కర్పూరైర్నాగవల్లి దళైర్యుతం ముక్తా చూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఈసారి హారతి కర్పూరాన్ని వెలిగించండి. తిప్పమ్మ, ఇలా 3 సార్లు తిప్పాలి. ఇలా 3 సార్లు తిప్పి ఎడమ చేతితో పట్టుకుని కుడి చేతిలో చూపించాలి. ఓం సమ్రాజం జగరాజం చాభిశ్రేర్యాకరో గృహే లక్ష్మీరాష్ట్రస్యయాముఖేతయ మాసకం సజామసి సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతి నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆదియాజ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ మహాగణాధిపతి సుప్రీణాతు సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం. మీరు పూజ చేసినటువంటి నక్షత్రం ఉన్నాయి కదా, ఈ అక్షతలు తీసుకుని శిరస్సు మీద వేసుకోండి. మగవారు తీసుకోండి. మగవారు తీసుకుని మీరు వేసుకుని మీ ఆడవారికి వేయండి, మీ పిల్లలకి వేయండి. ఎవరైతే పెద్దవారు ఉన్నారో వాళ్ళకి, చిన్నపిల్లలకి, వాళ్ళకి అందరికీ వేసేసేయండి. గణపతి ప్రసాద సిద్ధిరస్తు. ఓ పుష్పం తీసి మీ ఆడవారికి ఇవ్వండి. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. తల పెట్టేసుకోమ్మా. ఈసారి ఆ బియ్యం పళ్ళాన్ని 3 సార్లు పైకెత్తి కింద పెట్టండి. దీన్ని పళ్ళాన్ని ఓం యజ్ఞేన యజ్ఞమ యజంత దేవా ఆధ్యాసంత దేవా గణపతిం యథాయామిత సంప్రోక్యం ఋషిభిః పరికల్పితం. వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్ర ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచన స్వామి దేవతా పూజాం కరిష్యే. తదంగ ప్రతిమా శోధనం కరిష్యే. ఈసారి ఎడమ చేతిలో తోల్పాకు వేసుకోండి. మమ దివ్యాయ జన్మనే స్వాతంత్రాయ సుహవీతు నామ్నే సోదర మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుదాభ్యః. చాలు. ఈసారి మామూలు నీళ్ళు చల్లండి పుష్పం. జయతే హరః ఉషతీరివ మాతరః తస్మారంగ మామ వాయ సక్షయాయ జన్మథ ఆపో జనయథాచరః. శ్రీ మహాగణాధిపతి నమః. గోక్షీరక స్నానేన శుద్ధోదక స్నానం సమర్పయామి. చాలు. ఈసారి కొంచెం గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టండి గణపతికి. అదనమాట అలంకారం చేయండి అలా చక్కగా. కుంకుమ బొట్టు పెట్టండి. పెట్టి సరే ఇంకొక త్వా గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభ్యసేత సాదనం. శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి. వేసేసేయండి అలా గణపతి దగ్గర రెండు నక్షత్రం వేయండి. ఆవాహయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఈసారి మళ్ళీ ఈ ఉద్దరంతో 3 సార్లు నీళ్ళు ఇలా గణపతి చూపించి వదిలిపెట్టండి. అంటే కాళ్ళు కడుగుతున్నట్టుగాను, చేతులు కడుగుతున్నట్టుగాను, అలాగే ఆచమనం చేస్తున్నట్టుగాను 3 సార్లు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధ వినాయక స్వామి నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధ వినాయక స్వామి నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. చాలు. స్నపయామి. కారుషం జిష్ణోరస్య వాజనః సురభిలోమకా కరతు ప్రణాయోగం శతారుషతు శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవావస్థవితోత్మనా త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యోతమారసస్తస్య భాజయతే హరః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మథ ఆపో జనయథ జనః. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధ వినాయక స్వామి నమో నమః. పంచామృత స్నానేన శుద్ధోదక స్నానం సమర్పయామి. సుదుగా పూయమానః అభిచంద్ర భర్తవేణో హిరణ్యాభ్యస్వాన్ రథినో దేవసోమ. శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అలా గణపతి దగ్గర వేసేసేయండి. యజ్ఞోపేతం చేసుకోమన్నాను కదా, ఆ యజ్ఞోపేతం తీసుకోండి. ఇంకోటి యజ్ఞోపవేతం లేని వాళ్ళు అక్షతలు పట్టుకు నమస్కారం చేయండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. గణపతి దగ్గర వేసేసేయండి. నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధ వినాయక స్వామి నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి. ఓ పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఆయనేతే పరాయణే దూర్వా ఆరోహంత పుష్పిణీః హృదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహ ఇమే. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధ వినాయక స్వామి నమః. ఆభరణార్థం పుష్పం సమర్పయామి. వేసేసేయండి. ఆభరణార్థమలంకరణార్థం దూర్వాపత్రైः సహిత పుష్పైः సహిత అక్షతైः పూజయామి. కుల్ఫౌ పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః. జంగే పూజయామి. ఓం వినాయకాయ నమః. జానుని పూజయామి. ఓం హేరంబాయ నమః. కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః. ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః. నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః. హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః. కంఠం పూజయామి. ఓం గజాననాయ నమః. దూర్వయుగ్మం పూజయామి. ఓం హనుసోనమే నమః. దత్తూరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః. బదరీపత్రం పూజయామి. ఓం గుహాగ్రజాయ నమః. అపామార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః. తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః.
సోతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. ఓం మటవే నమః దాడిమి పత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారపత్రం పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి. ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధ వినాయక స్వామి నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి. లైట్ చేసేయండి, పక్కన ముచ్చేసుకోండి. దీపం త్రైలోక్య తిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మానరకాద్ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధ వినాయక స్వామి నమః.
పోయినసారి పోతారు.
ఈ పల్లెలో పెట్టుకోండి. అలాగే ఉండ్రాలు ఉన్నాయి కదా, ఉండ్రాలు ఇక్కడ పెట్టుకోండి అలా దేవుడి దగ్గర. అలాగే కజ్జికాయలు కానీ ఏమైనా నైవేద్యానికి సంబంధించినటువంటి సామాగ్రి కానీ అవన్నీ కూడా దగ్గరగా పెట్టుకోండి. పిండి వంటలు ఏమైనా ఉంటే దగ్గరగా పెట్టుకోండి. అలాగే అరటిపళ్ళు, అలాగే నైవేద్యానికి ఉండ్రాలు, కొబ్బరి చెక్కలు, అరటిపళ్ళు, ఇంకా ఏదైనా పిండి వంటలు చేస్తే పిండి వంటలు, పళ్ళు అన్ని కూడా ఇలా దగ్గరగా పెట్టుకుని ఆ యొక్క కలశంలో నీళ్ళతోటి ఆ యొక్క కొబ్బరి ధీమహి ధియో యో నః ప్రచోదయాతు. సత్యం త్వర్తే న పరిషించామి. నా తిప్పండి ఒకసారి. సత్యం త్వర్తే న పరిషించామి. ఈసారి ఆ పుష్పంతో 5 సార్లు అలా గణపతి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మళ్ళా ఉదరంతో నీళ్ళు ఈసారి అలా వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృత పీఠారమసి ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం, ఇంకో తాంబూలం ఉంది కదా, ఆ తాంబూలం మళ్ళా హారతి కర్పూరాన్ని వెలిగించండి. వెలిగించి చూపించండి. అలా పెట్టేసి ఒక నేర్చుకుని వెళ్ళి కలగద్దుకోండి. అలాగా హర హర పార్వతీపుత్ర హర హర మహాదేవ తేజో నీరాజనం చక్షుస్సరసిధారయామికః లంబోదరస్య మకుట విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండశ్చోత్పకర్ణో హేరంభ స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధ వినాయక స్వామి నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అలా వినాయకుడి దగ్గర వేసేసేయండి. వేసేసి రెండు నక్షత్రం పట్టుకుని కుడి చేతి వైపుగా 3 సార్లు ప్రదక్షిణాలు చేయండి. యాని కానిచ పాపాని జన్మ తిరగండి, 3 సార్లు తిరగండి. యాని కానిచ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాపసంభవ త్రాయిమానందమయాదే వాశరణాగతవత్సల అన్యథా ఆశరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధ వినాయక స్వామి నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. వేసేసేయండి. అలాగా అలాగా మగవాళ్ళు అయితే కనుక బోర్లా పడుకు సాష్టాంగ నమస్కారం చేయండి. ఆడవారైతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ గణాధిప అపరాధ ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః. సర్వం శ్రీ.
మా హీరో బిడ్డ, మా హీరో బిడ్డ, మా హీరో బిడ్డ.
ఏ బాబు
ఓ ఓ.
తము तो डाउनलोड कर रहा है।
ప్రసాద సిద్ధిరస్తు. ఇప్పటితోటి పూజా కార్యక్రమం పూర్తయింది. ఇప్పుడు మనం కథ శ్రద్ధగా వినే ప్రయత్నాన్ని చేద్దాం. వినాయకుడు ఏ రకంగా ఉద్భవించబడ్డాడు, అసలు వినాయకుడికి ఏనుగు ముఖం రావడానికి గల కారణం ఏమిటి, అలాగే వినాయకుడికి గణాధిపత్యం కలగడానికి గల కారణం ఏమిటి, అలాగే ఈ యొక్క భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడిని చూస్తే నీలాపనిందలు వస్తాయి.
చెప్పురా.